గెస్ట్ హౌస్లోని ఒక విశాలమైన హాల్లో అతన్ని ప్రశ్నించసాగారు శ్రీహర్ష, గోపాల్. ఆ ఇద్దరూ సోఫాలో కూర్చుంటే ఎదురుగుండా జోగీందర్ కూర్చున్నాడు. జోగీందర్, నువ్వు నిజమే చెబుతున్నావా అని అడిగాడు శ్రీహర్ష. ముమ్మాటికి నిజం చెబుతున్నాను అన్నాడు జోగీందర్. నువ్వు కాకపోతే ఆ ఇద్దరినీ చంపిందెవరు? నువ్వే చంపి ఆ నిధిని తీసుకున్నావేమో, అది నిజమెందుకు కాకూడదు అన్నాడు. ఆ నిధిని నువ్వే అక్కడి నుంచి వేరే ప్రదేశానికి తరలించి వాళ్లను చంపావని దివాకర్ చెప్పాడు. నువ్వు నిజం చెప్తే నిన్ను వదిలిపెడతాం. ఆ నిధి ఎక్కడ దాచావో మర్యాదగా చెప్పు అన్నాడు శ్రీహర్ష. శ్రీహర్ష మాటలు తీవ్రస్థాయిలో వినిపించాయి. సార్, నిధిని నేనింకో దగ్గర దాస్తే దాన్ని నేను తీసుకువెళ్ళిపోతాను గాని వాళ్ళిద్దరినీ ఎందుకు చంపుతాను? దానివల్ల నాకు లాభమేమిటి అన్నాడు జోగిందర్. మరెవరు ఆ ఇద్దరినీ చంపారు? ఆ నిధిని ఎవరు తీశారు? ఈ విషయం నీకు తెలిసే ఉంటుంది, నువ్వేదో దాస్తున్నావు అన్నాడు గోపాల్. అదే నాకు అర్థం కావడం లేదు. మా వాళ్లేమో నేనే పట్టుకెళ్ళిపోయానని అనుమానం పెంచుకున్నారు. వాళ్లు హత్యకు గురికాగానే అందరూ నన్నే అనుమానిస్తున్నారు. నిజానికి నాకు ఆ హత్యలకు సంబంధం లేదు. నిన్న రాత్రి ఒక వ్యక్తి నన్ను అనుసరించాడు. వాణ్ణి మా వాళ్లు చాలాసార్లు గమనించారు. ఇప్పుడు నాకు వాడెక్కడ ఆ నిధి దాచాడో అర్థమైంది. బహుశా ఈవాళో రేపో నా మీద కూడా వాడు దాడి చేయొచ్చు. కానీ ఈసారి వాణ్ణి వదలను. వాణ్ణి చంపి మీకు లొంగిపోతాను. రెండు నెలలైంది, కంటికి నిద్ర లేకుండా చేస్తున్నాడు అన్నాడు ఆవేశంగా. వాడు చెబుతోంది నిజమో అబద్ధమో అర్థం కావడం లేదు. ఇంతకీ వాడెవడు? నిజంగా వాళ్ళని నువ్వు చంపలేదా? అయితే వాళ్ళని చంపే అవసరం ఇంకెవరికుంది చెప్పు. సార్, మీరు నా మాటలు నమ్మడం లేదు. నేను ఆ నిధిని దాచిన మాట నిజమే, కానీ అది ఇప్పుడు అక్కడ లేదు. ఎవడో దాన్ని ఇంకో చోటికి తరలించి మమ్మల్ని వెంటాడుతున్నాడు. వాడే మమ్మల్ని చంపుతున్నాడని నా అనుమానం కోపంగా చెప్పాడు జోగిందర్. జోగిందర్, నువ్వు చెప్పినట్లే వాడు నిధి కోసమే అయితే దాన్ని పట్టుకెళ్ళిపోతాడు. కానీ మిమ్మల్ని ఎందుకు చంపుతాడు? ఆ అవసరం వాడికేమిటి? నువ్వు చెప్పిన దాంట్లో లాజిక్ లేదు అన్నాడు శ్రీహర్ష. ఎంతకన్నా నేను మీకేం చెప్పలేను, చెప్పినా మీరు నమ్మరు అంటూనే ఒక్కసారిగా లేచి నిలబడి, ఎవడో వచ్చాడు, అటు చూడండి, ఆ చెట్టు చాటునున్నాడు, వాడు నన్ను చంపడానికే వచ్చుంటాడు అన్నాడు జోగీందర్ భయంగా. ఒక్కసారి శ్రీహర్ష, గోపాల్ అలర్ట్ అయ్యారు. ఎటువైపు? కమాన్ క్విక్ అని చెబుతుండగానే ఢామ్ అన్న శబ్దం ఒక్కసారిగా అక్కడ ధ్వనించింది. అట్నుంచి పిస్టల్ పేలింది. ఆ బుల్లెట్ ధ్వని ఆ పరిసరాలంతా ప్రతిధ్వనించసాగింది. చెట్ల మీద పక్షులు భయంతో ఒక్కసారిగా బయటకొచ్చి అరుస్తూ ఎగరసాగాయి. గోపాల్, కమాన్ క్విక్ అంటూ ఆ బుల్లెట్ పేలిన వైపు పరిగెత్తాడు శ్రీహర్ష. అదృష్టవశాత్తు ఆ బుల్లెట్ జోగీందర్ పక్కనుంచి దూసుకెళ్లడంతో అతను అప్రమత్తమయ్యాడు. అతను తన పిస్టల్ తీసి అటువైపు పరిగెత్తాడు. దూరంగా చెట్ల మధ్య నుంచి నల్లటి ముసుగు, నల్లటి బట్టలతో ఉన్న వ్యక్తి పారిపోతూ కనిపించాడు. జోగీందర్ అటువైపు పరుగు లంకించుకున్నాడు. శ్రీహర్ష, గోపాల్ జోగీందర్ వెళుతున్న వైపు చూస్తూ నిలబడ్డారు.
ఒక్కసారిగా ఏం జరిగిందో అర్థం కాలేదు శ్రీహర్షకు. గోపాల్, జీపు తీయండి, మనం వాణ్ణి పట్టుకోవాలి. జోగిందర్కి ఏదైనా ప్రమాదం ఉందా, లేక మనల్ నుంచి తప్పించుకునేందుకు ఇది నాటకమో తెలియాలి అన్నాడు. అదే ఆలోచిస్తున్నాను. ఎవడో వీళ్ళని వెంటాడుతున్నాడు, ఏదో జరిగింది. లేకపోతే జోగీంద్ర కళ్లల్లో ఆ భయం కనిపించదు. మీరు గమనించారో లేదో కానీ జోగీంద్ర కళ్లల్లో ఒక విధమైన మృత్యుభయం కనిపిస్తోంది. నాకు వాడు చెబుతున్న దానిలో అబద్ధం కనిపించడం లేదు. కానీ వాడు ఏదో దాస్తున్నాడు, ఏదో జరిగింది. ఎవరు వాణ్ణి వెంటాడుతున్నారో తెలిసే ఉండాలి, అందుకే ఆ మృత్యుభయం అన్నాడు జీప్ వైపు వెళుతూ. ధనం మనిషిని మృగంలా మారుస్తుంది, మంచి చెడుల విచక్షణను చంపేస్తుంది, ఆశ పుట్టిస్తుంది, తన పరాభేదాన్ని మరిపిస్తుంది, చివరకు ప్రాణాలనే బలిగొంటుంది. ఇప్పుడు జోగీందర్ ఆ స్థితిలోనే ఉన్నాడు అని చెబుతుండగానే గోపాల్ జీప్ తీసుకొచ్చాడు. ఇద్దరూ జీపులో బయలుదేరారు. కొంచెం సేపటికి అది ఏనుగు కొండవైపు వెళ్లసాగింది. ఇంతలో గోపాల్, సార్ అటు చూడండి, ఎవరో వ్యక్తి అటువైపు వెళుతున్నాడు అంటూ పులికొండవైపు చూపించాడు. అది ఏనుగు కొండలకి ఎదురుగా ఉంటుంది. జీపాపు గోపాల్ అన్నాడు శ్రీహర్ష. ఒక్కసారిగా కుదుపుతో జీపాగింది. డోర్ తీసుకుని శ్రీహర్ష దిగాడు. ఇంతలో జీపుని రివర్స్ చేశాడు గోపాల్. జీపు పులికొండ వైపు బయలుదేరింది. కొద్ది దూరం వెళ్ళగానే దూరంగా ఇద్దరు వ్యక్తులు కనిపించసాగారు. ముందు నల్ల ముసుగు వేసుకున్న వ్యక్తి, అతనికి కొద్ది దూరంలో జోగిందర్. ఇంతలో ఒక్కసారిగా ఢామ్ అని మళ్లీ పేలుడు వినిపించింది. జోగిందర్ పేల్చినట్లున్నాడు. కొండల్లో దాని శబ్దం తరంగాలుగా ప్రతిధ్వనిస్తోంది. మళ్లీ ఇంకో బుల్లెట్. ఆ ప్రాంతమంతా దుమ్ము ధూళి, ఏమీ కనిపించడం లేదు. ఇంతలో మళ్లీ ఢామ్ అన్న శబ్దం. ఈసారి ఆ ముసుగు వ్యక్తి పేల్చాడు. కిందంతా దుమ్ము. కొద్దిసేపటికి ఆ దుమ్ము తగ్గింది. పరిసరాలు కనిపిస్తున్నాయి. జీపు స్పీడుగా కొండవైపు బయలుదేరింది. పది నిమిషాల తర్వాత శ్రీహర్ష, గోపాల్ కొండ కిందకు చేరుకున్నారు. ఏం చేద్దాం అని అడిగాడు శ్రీహర్ష. వాళ్ళిద్దరూ ఈ కొండ ఎక్కారు, పదండి మనం కూడా ఎక్కుదాం. కానీ ప్రమాదం, వాళ్ళిద్దరూ మనల్ని షూట్ చేసే ప్రమాదం ఉంది, జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి అన్నాడు గోపాల్. ఇద్దరూ కనిపిస్తున్న సన్నటి దారిలో కొండ మీదకు బయలుదేరారు. గోపాల్ కొండ మీదకు చూశాడు. కానీ ఎవరూ కనిపించడం లేదు. సార్, మనం త్వరగా వెళ్ళకపోతే ఏదో జరిగే ప్రమాదం ఉంది, పదండి ఈ అడ్డదారంటి వెళదాం అని పక్కదారిలోంచి నడవడం మొదలుపెట్టాడు. రాను రాను కొండ నిటారుగా ఉండడంతో నడవడం కష్టమవుతోంది. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత శ్రీహర్ష ఆగి, గోపాల్ అటు చూడు, ఇద్దరు వ్యక్తులు కనిపిస్తున్నారు, పద క్విక్ అన్నాడు. గోపాల్ నడక వేగాన్ని పెంచాడు. ముందు గోపాల్, వెనక శ్రీహర్ష. కొండ మీదకెక్కడం కష్టమవుతోంది. అది ఓ గుట్ట కావడంతో పెద్ద ఎత్తులేదు, అయినా ఆయాసం వస్తోంది. అరగంట తర్వాత ఇద్దరూ ఆ గుట్ట మీదకు చేరుకున్నారు.
ఆ ప్రాంతమంతా సమతలంగా ఉంది. అక్కడ ఎవరూ కనిపించలేదు. ఇంతలో చెట్టుచాటు నుంచి ఓ పిస్టల్ పేలింది. వెంటనే అటునుంచి కూడా పేలుడు. ఆ తర్వాత అంతా నిశ్శబ్దం. ఇంతలో అమ్మో, రక్షించండి, రక్షించండి అంటూ జోగీందర్ అరవడం మొదలుపెట్టాడు. ఆ అరుపులొచ్చిన వైపు శ్రీహర్ష, గోపాల్ పరిగెత్తారు. అక్కడి దృశ్యం చూసి ఒక్కసారిగా ఇద్దరూ స్థాణువయ్యారు. చాలా బీభత్సంగా ఉందా దృశ్యం. ఎదురుగా మర్రి చెట్టు కింద ఒక ముసుగు వ్యక్తి కత్తితో జోగీందర్ వీపు మీద పొడుస్తుంటే జోగీందర్ గట్టిగా కేకలు వేస్తున్నాడు. ఆ కేకలతో ఆ ప్రాంతమంతా ప్రతిధ్వనించిపోతుంది. జోగీందర్ అరుపులు భీకరంగా వినిపిస్తున్నాయి. నన్ను చంపొద్దు, ప్లీజ్ రక్షించండి అంటూ జోగీందర్ పెడుతున్న కేకలు హృదయ విదారకంగా వినిపిస్తున్నాయి. వెంటనే శ్రీహర్ష పిస్టల్ తీసి ఆ ముసుగు వ్యక్తి కాలు మీద కాల్పులు జరిపాడు. ఒక్కసారిగా బుల్లెట్ కాల్లోకి దూసుకుపోవడంతో ఆ ముసుగు వ్యక్తి అమ్మ అంటూ కూలబడిపోయాడు. వెంటనే గోపాల్ పరుగున అక్కడికి వెళ్ళి ఆ ముసుగు వ్యక్తి చేతులు వెనక్కి లాగి పట్టుకున్నాడు. అప్పటికే జోగిందర్ రక్తపు మడుగులో పడున్నాడు. ఆ ముసుగు వ్యక్తి దాహం దాహం అని అరుస్తున్నాడు. తన దగ్గరున్న వాటర్ బాటిల్లో నీరు వాడికి తాగించాడు శ్రీహర్ష. ఇంతలో గోపాల్ అతని ముసుగుని తొలగించాడు. శ్రీహర్ష అతన్ని చూసి ఒక్కసారిగా స్థాణువయ్యాడు. ఒక్కసారిగా శ్రీహర్ష నోట్నుంచి మారీచు అన్నమాట బయటకొచ్చింది. నువ్వు మారీచువేనా అని అడిగాడు శ్రీహర్ష. గోపాల్ కూడా వాడిని చూసి మారీచే, అనుమానం లేదు, ఇంత ఘోరానికి ఎందుకు సిద్ధపడ్డావు అని అడిగాడు. వాడు ఒక్కసారిగా గోపాల్ చేతిని విదిల్చుకుని, సార్, నేనెక్కడికి పారిపోను, నా పని జోగేంద్రగాడి చావుతో పూర్తయిపోయింది, ఇంకా నేనేమైపోయినా పర్వాలేదు అన్నాడు కూర్చుంటూ. మరి నువ్వు మారీచువేనా? కాదు బాబు, నేను మారీచుని కాను, కబంధుని, ఆడి అన్నని. దయచేసి ఆ నేటి అనద్దు, వాడికి హత్యలతో సంబంధం లేదు అన్నాడు. మరి మీరిద్దరూ ఒకేలా ఉన్నారు? శ్రీహర్ష అడిగాడు. మేమిద్దరం కవల్లం బాబు, నేనే పెద్దోణ్ణి, ఇద్దరికీ పది నిమిషాలు తేడా. మరి వీళ్ల ముగ్గురిని ఎందుకు చంపావు? గోపాల్ వాడికి ఎదురుగా కూర్చుంటూ అడిగాడు. చెబుతాను, ముందు జోగేంద్రగాడికి శపనివ్వండి. ఒరే దొంగనా కొడక, ఆ రోజు మా ఇంటికొచ్చిన రాత్రి ఏం ఘోరం చేశారో గుర్తు తెచ్చుకోరా. ఆ తప్పే మీకు మృత్యుపాసం అయినాది. ఆ రోజు మీరు పాడు చేసింది మా చెల్లెల్నిరా, అందుకే మీ ముగ్గురిని ఏటాడు మరీ సంపాను. సంపే ముందు మీ ముగ్గురికి ఎందుకు సంపానో చెప్పాకనే సంపాను. ఎందుకంటే మీరు చేసిన ఘోరం ఎంత ఘోరమైందో మీకు తెలియాలరా దొంగన కొడుకుల్లారా. ఒరే, ఓ ఆడది ఆర్తనాదం ఎవర్నీ తేలిగ్గా వదలదురా, అది సావై ఎంటాడతాది అని ఏడుస్తూ చెప్పాడు కబందు. ఇంతలో జోగేందర్ నీళ్లు అని మళ్ళీ అరిచాడు. శ్రీహర్ష జోగేందర్కి నీళ్లు తాగించి, నువ్వేం తప్పు చేశావో తెలిసిందా? ఆ విషయం మాకెందుకు చెప్పలేదు? ఇప్పుడైనా తెలిసిందా మిమ్మల్ని ఎందుకు కబందు చంపాడో అన్నాడు శ్రీహర్ష. తప్పు చేశాం బాబు. తాగుడు మైకంలో కళ్ళు పొరలు కమ్మి జంతువులా ప్రవర్తించాం. ఘోరమైన తప్పు చేశాం. అన్నం పెట్టి ఆశ్రయమిచ్చిన వాడి కుటుంబానికి తీరని అన్యాయం చేశాం. అందుకు ప్రతిఫలం అనుభవించాం అంటూ తలవాల్చేశాడు జోగీందర్. కబందు, ఇంతకీ ఏం జరిగిందో చెప్పు. వీళ్ళు తప్పులు చేశారు, కానీ వాళ్ల మీద ప్రతీకారం తీర్చుకొని నువ్వు తప్పు చేశావు. కన్నుకు కన్ను అన్నది సరైంది కాదు. శిక్షించడానికి చట్టం ఉంది. నువ్వెందుకు దాన్ని చేతుల్లోకి తీసుకున్నావు అన్నాడు గోపాల్. నేను చేసింది తప్పని తెలుసు బాబు, కానీ మా అయ్యకిచ్చిన మాట కోసం ఇదంతా చేయవలసొచ్చింది. మీకు జరిగిందంతా చెబితే మీకు నేనెందుకు ఈ పని చెయ్యాల్సొచ్చిందో అర్థమవుతాది అంటూ చెప్పడం మొదలుపెట్టాడు కబందు. మాది ఈ దండకారణ్యంలోనే కోడిపెంట తండా. మాది చిన్న ఊరు, యాభై గడపుంటాది. మా అయ్య పేరు రామ్దేవ్, రామ్దేవ్ సాహు. వ్యవసాయం చేసేవాడు. మేం ముగ్గురం పిల్లలం. నేను మారీచు కవల్లం. నా పేరు కబందు సాహు, తమ్ముడు మారీచు సాహు. మాలో రాక్షసుల పేర్లు పెడతారు. ఆ తర్వాత చెల్లెలు సైరంధ్రి సాహు. అది పుట్టినప్పుడే మా అమ్మకి గర్భవాతం చేసి చనిపోయింది. వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళితే బతికేదని మా అయ్య చెప్పేవాడు. మా అమ్మని బతికించాలని మా అయ్య మంచం మీద పడుకోబెట్టి నలుగురితో కలిసి కిందకు డాక్టర్ కోసం వెళుతుంటే మధ్యలో వాతం కమ్మి చనిపోయిందంట. ఆ తర్వాత మా అయ్య తాగుడు మానేసి మా ముగ్గురిని ఎంతో ప్రేమతో పెంచినాడు. నేను, తమ్ముడు, చెల్లి సైరంధ్రి మా ఊరు స్కూల్లోనే చదివాం. కానీ డబ్బుల్లేక ఎనిమిది తర్వాత చదువు మానేశాం. చెల్లెల్ని మాత్రం స్కూల్లో చేర్పించి చదివించాం. ప్రతి వారం సంతకెళ్ళి కర్రలు అమ్మేవాణ్ణి. తమ్ముడు మారీచు చింతపండు అమ్మేవాడు. మా అయ్య కూడా కర్రలు కొట్టేవాడు. మాకు నాలుగెకరాల పొలం ఉండేది. పోడు వ్యవసాయం చేసేవాళ్లం. వరి, జొన్నలు, సోళ్లు పండేవి. పనసకాయల్ని, కూరగాయల్ని సంతకు తీసుకెళ్లి అయ్యా తమ్ముడు అమ్మేవాళ్ళు. అయ్యకి చెల్లెలంటే ఎంతో ప్రేమ. దానిచేత పని చేయించేవాడు కాదు. మా ఇద్దరు అన్నదమ్ములం కూడా చెల్లిని ఎంతో ముద్దుగా చూసేవాళ్లం. ఒకరోజు రాత్రి మా ఇంటికి ముగ్గురు వ్యక్తులొచ్చారు. అప్పుడు నేను తమ్ముడు లేము. నేను సంతకెళ్ళినాను. తమ్ముడు పట్నం వెళ్ళాడు. ఆడికి అప్పుడప్పుడు ఒంట్లో బాగుండేది కాదు. అందుకోసం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాడు. ఆ వచ్చినోళ్ళు ముగ్గురు జోగిందర్, గంగారం, కైలాసం. మా ఊళ్ళో మాది ఊరికి దూరంగా ఉన్న ఇల్లు కాబట్టి మా ఇంటికొచ్చినారు. వచ్చినోళ్ళు అయ్యతో తమ జీపు ఘాట్ రోడ్డు పక్క లోయలోకి పడిపోయిందని, అదృష్టం వల్ల గెంతేసి బతికామని వాళ్లకు తగిలిన దెబ్బలు మా అయ్యకు చూపించారు. ఆ రాత్రి మా ఇంట్లో ఉంటామని చెప్పినారు. మా అయ్య ఆళ్ళని నమ్మాడు. అందుకని ఉండమని చెప్పాడు. ఆళ్ల ముగ్గురికి వండి మాంసంతో భోజనం పెట్టాడు. వాళ్ళు ఏడు భోజనం పూటుగా తిని సారా తాగేశారు. ఆ తర్వాత ఆళ్ల ముగ్గురికి లోన మంచాలేసి అయ్య బయట పడుకున్నాడు. వాళ్ళు పూటుగా తాగడం వల్ల గట్టిగా మాట్లాడుతుంటే బయట పడుకున్న అయ్య కినిపించసాగాయి.
ఆళ్ల మాటల్లో అయ్యకాళ్ల గురించి అర్థమైనాది. ఆ ముగ్గురు ఎక్కడో బంగారాన్ని వజ్రాలను తవ్వి మూడు పెట్టెల్లో పెట్టి జీపులో వెళుతుంటే ప్రమాదం జరిగినాదని తెలిసింది. ఆ బంగారం పెట్టెలు లోయలో పడిపోయినాయి. ఆ ముగ్గురు కూడా లోయలోకి జారిపోనారు. వాళ్ళకి బాగా దెబ్బలు తగిలినాయి. తర్వాత ముగ్గురు నేచి ఆ మూడు పెట్టెల్ని మోసుకుని లోయ బయటకొచ్చినారు. ఆ తర్వాత ముగ్గురు ఆ పెట్టెల్ని పక్కనే ఉన్న ఏనుగుట్ట మీద పోడుబడిపోన శివుడి గుడి పక్కన గొయ్యి తీసి కప్పేసినారు. అక్కడ ఎందుకు దాచారంటే బాగా దెబ్బలు తగలడం వల్ల నడవలేక ఆ కొండ మీద దాసేసినారు. వాళ్ళు మా ఇంట్లో భోజనాలు తిన్న తర్వాత కూర్చుని ఆ బంగారాన్ని ఎక్కడ పాతిపెట్టారో ఓ మ్యాపు తయారు చేసుకుని అందులో రాసుకున్నారు. మా అయ్య వాళ్ళు గట్టిగా మాట్లాడుకుంటుంటే కిటికీ తీసి లోపలకు చూస్తే వాళ్ళ మ్యాపు కనిపించినది. అప్పుడు మా అయ్యకి వాళ్ళు ఆ బంగారం పెట్టెల్ని ఎక్కడ దాచినారో తెలిసిపోనాది. వాళ్ల మాటల్లో జోగేందర్ ఆళ్లకు నాయకుడని మా అయ్య పోల్చుకున్నాడు. రాత్రి పదకొండప్పుడు తలుపు సప్పుడైంది. మా అయ్య సెల్లి బయట మంచం మీద పడుకున్నారు. తలుపు తీసుకుని జోగేందర్ మెల్లగా సప్పుడు చేయకుండా బయటకు రావడం అయ్య కంటపడింది. ఆడు మెల్లగా ఆ చీకట్లో నడుచుకుంటూ బయటకు వెళ్లడం అయ్య చూశాడు. ఆడు బయటకెళ్ళిపోయిన తర్వాత కిటికీలోంచి లోపలకు చూస్తే మిగతా ఇద్దరు గంగారం, కైలాసం పూటుగా తాగడం వల్ల గురుపెట్టి నిద్రపోతున్నారు. అప్పుడు మా అయ్యకు జోగేంద్ర మీద అనుమానం వచ్చినది. వెంటనే మా అయ్య ఆ చీకట్లో జోగేంద్ర వెనకాల బయలుదేరినాడు. చీకటైనా మా అయ్యకు ఆ దారి బాగా తెలుసు కాబట్టి అయ్య గబగబా నడుతున్నాడు. జోగేందర్ టార్చ్ లైట్ వేసుకుని ముందెళ్తా అంటే ఆడి వెనకాల మా అయ్య. జోగేందర్ తిన్నగా ఆ బంగారాన్ని దాచిన ఏనుగుట్ట మీదకెక్కాడు. అయ్య కూడా ఆడి వెనకాలే దాన్నెక్కాడు. ఆ చీకట్లో అయ్య ఆడి వెనకాల వస్తున్నట్లు ఆడు పోల్చుకోలేదు. జోగేందర్ ఆ గుట్టెక్కి పోడబడ్డ శివుడి గుడి దగ్గరకు చేరుకున్నాడు. అయ్య దూరంగా నిలబడి చూస్తున్నాడు. జోగేందర్ ఆడికెళ్లేసరికి అక్కడ ఆరుగురు మనుషులు గుణపాలతో గొయ్యి తవ్వుతూ కనిపించారు. ఆ ఆరుగురు జోగేంద్ర మనుషులు. వాళ్ళు జీపు వెనకాల వస్తుంటే జీపు లోయలోకి పడిపోనాది. జోగేందర్ లోయలోంచి బయటకొచ్చి ఏనుగుల గుట్ట మీద బంగారాన్ని పాతి పెడుతున్నప్పుడు వాళ్ళకి ఫోన్ చేసి తాము వెళ్ళిపోయిన తర్వాత ఆ బంగారాన్ని తీసేసి ఎదురుగుండా ఉన్న పులికొండ మీదకు మారిసేమని చెప్పడంతో వాళ్ళు గుణపాలు పారలతో ఆ ఏనుగుల గుట్టకెళ్ళి ఆ బంగారాన్ని తవ్వడం మొదలెట్టినారు. ఆ పెట్టెల్ని బయటకు తీసినారు. అప్పుడే అక్కడికి జోగేందర్ వెళ్ళినాడు. ఆ తర్వాత వాళ్ళందరూ కలిసి ఆ మూడు పెట్టెల్ని ఎదురుగుండా కొండ మీదకెళ్లి పాడుబడ్డ గుడి పక్కన గొయ్యి తవ్వి ఆ మూడు పెట్టెల్ని కప్పెట్టేసినారు. అవి ఎక్కడ పాతిపెట్టారో గుర్తుగా ఆ గుడి మీద శివుడి కన్నుబొమ్మని వేశాడు జోగేందర్.
ఆ తర్వాత ఆ ఆరుగురు కొండదిగి సీకట్లో ఎక్కడికో వెళ్ళిపోయినారు. జోగేందర్ మళ్లీ ఆ సీకట్లో నడుచుకుంటూ మా ఇంటికొచ్చేసి తలుపులు తీసుకుని లోపలికెళ్ళిపోయినాడు. గంగారం, కైలాసం గుర్రుపెట్టి నిద్రపోతున్నారు. జోగేందర్ ఏమీ తెలియనట్లే ఆళ్ల పక్కనే నిద్రపోయినాడు. అయ్యా జోగీంద్రగాడి కంటే ముందే వచ్చి మంచం మీద పడుకోవడంతో అయ్య మీద ఆడికి అనుమానం రానేదు. అయ్య పడుకున్నాడే గాని నిద్రపట్టలేదు. జోగేంద్రగాడు చేసిన మోసం అర్థమైపోయినాది. ఆ ఇద్దరికీ తెలియకుండా బంగారాన్ని ఇంకో కొండ మీదకి మార్చేయడం అయ్య చూసినాడు. అయ్యకిప్పుడు ఆ బంగారాన్ని జోగేంద్ర ఎక్కడ దాచాడో తెలిసిపోనాది. అలా నిద్రపట్టని అయ్యకు తెల్లారి బాగా నిద్రపెట్టేసినాది. అప్పుడు మా చెల్లెలి కేకలతో ఒక్కసారిగా అయ్య మంచం మీద నుంచి లేచాడు. ఆళ్ల ముగ్గురు అప్పటికే మా అయ్య పక్కన పడుకున్న మా చెల్లెల్ని లోపలికి తీసుకెళ్లి పాడుసేత్తా కనిపించారు. అయ్య లేచి తలుపు కొట్టడం మొదలెట్టినాడు. కాని పూటుగా తాగిన ఆ ముగ్గురికి అయ్య కేకలు వినిపించలేదు. అయ్య పక్కనే ఉన్న గుణపంతో తలుపుని పొడిసి లోపలికెళ్ళినాడు. అప్పటికే సెల్లి పశువుల్లా ఆ ముగ్గురు మీద పడేసరికి ఊపిరాడక చచ్చిపోయి కనిపించినాది. నాన్నకు సెల్లిని అలా చూడగానే ఎక్కడలేని కోపమొచ్చింది. అంతే, ఆళ్ల మీద కలిబడ్డాడు. కాని ఆళ్ల ముగ్గురు అయ్యొక్కడు. ఆ తగులో ఆళ్లు అయ్య చేతిలోని గుణపం లాక్కుని అయ్య గుండెల్లో పొడిసేసి పారిపోనారు. అయ్య నేలమీద పడిపోనాడు. అలా మర్నాడు ఉదయం నానొచ్చేదాకా అక్కడే మూలుగుతూ ఉన్నాడు. వాళ్ళు పొడిచిందానికి అయ్య ఎప్పుడో చచ్చిపోవలసింది. కాని నా కోసం బలవంతంగా బతికున్నాడు. నన్ను చూసి అయ్య బావురుమన్నాడు. నాకు మా చెల్లిని అయ్యని అలా చూసేసరికి ఏం చెయ్యాలో తెలియలేదు. అయ్య మూలుగుతూ నాకేం జరిగింది చెప్పినాడు. ఆళ్ల ముగ్గుర్ని ఫోటోల్ని తెల్ల కాగితం మీద పెన్సిల్తో గీసినాడు. అయ్యా బాగా బొమ్మలేస్తాడు. ఆ కాగితాలను నా చేతిలో పెట్టి ఆ బంగారాన్ని జోగేందర్ ఎక్కడ దాచాడో నాకు చెప్పాడు. ఇంకా అయ్య చనిపోయే సమయం వచ్చేసింది. కళ్ళు మూతలు పడిపోయినాయి. కబందు, ఆళ్ళ ముగ్గుర్ని వదలకు. చెల్లెల్ని దారుణంగా పాడు చేసినందుకు ఆ ముగ్గురు బతకూడదు. కత్తితో పీక కోసి దారుణంగా చంపి కచ్చ తీర్చుకో. ఆ బంగారాన్ని ఆ జోగేంద్రగాడికి దక్కనివ్వకు. సెల్లి నేను ఆళ్ల వల్ల చనిపోయామని పోలీసులకు చెప్పకు. తమ్ముడు కూడా ఈ విషయం చెప్పకు. ఈ విషయం నీ మనసులోనే ఉంచుకో. ఆళ్ల ముగ్గురిని చంపితేనే నా ఆత్మ శాంతిత్తాది. ఇక నుంచి ఆళ్లను ఏటాడు, ఆళ్లని చంపుతానని పెమాణసేయ్ అంటూ నా చేతిని తన చేతిలో తీసుకుని తల వాల్చేశాడు. అప్పట్నుంచి నేను నిద్రపోనేదు. ఆ ముగ్గురి ఫోటోల్ని మా అయ్య బొమ్మలుగా వేసి నాకిచ్చినవి నా దగ్గరే ఉన్నాయి. ఆ బంగారం కోసం ముగ్గురు ఈ అడవికొత్తారని నాకు తెలుసు. అందుకని వ్యవసాయం మానేసి మా ఇంటికాడే ఉండిపోనాను. తమ్ముడు మారీచుకి ఈ విషయాలు ఏటీ చెప్పనేదు. ఆడు ఫారెస్ట్ గెస్ట్ హౌస్లో వంటోడిగా చేరాడు. ఆడికి అయ్యా సెల్లెలు జ్వరాలొచ్చి చచ్చిపోయినారని చెప్పాను. ఆ తర్వాత ఆళ్ళని ఈ అడవిలోనే ఉంటూ ఇక్కడే తిరుగుతూ ఎతకడం మొదలుపెట్టాను.
రోజూ ఆ కొండ దగ్గరే కాసుకుని కూర్చునేటోణ్ణి. ఆళ్ళు ఈ కొండ మీదకి ఎప్పుడొత్తే ఆళ్ళని గుర్తుపట్టి సంపాలనుకున్నా. ఒకవేళ ఆ బంగారం నేను లేనప్పుడు ఆళ్ళొచ్చి పట్టుకుపోతేనన్న భయం వేసింది. మా అయ్య జోగీందర్ ఎక్కడా ఆ మూడు పెట్టెల్ని ఆ రాత్రి పాతిపెట్టించింది నాకు చెప్పాడు కాబట్టి నేను ఒకరోజు ఆ కొండ మీద పాడుపడిపోయిన గుడి పక్కన తవ్వి ఆ మూడు పెట్టెల్ని బయటికి తీశాను. వాటిని ఆ కొండ మీద నుంచి ఈ కొండ మీదకి తెచ్చి ఆ చెట్టు పక్కనే దాశాను కాబట్టి అది దొరకదు. ఇంకా ఆ ముగ్గురు వచ్చిన ఆ మూడు పెట్టెల్లో దాచిన బంగారం వాళ్ళకి దొరకని జాగాలో దాచేశాను. ఇంకా వాళ్ళు దాన్ని ఎతుకుతూ ఈ అడవిలోనే మకామేస్తారు. అప్పుడు ఒక్కొక్క నా కొడుకుని నా కత్తితో పొడిసి సంపాలని కాసు కూర్చున్నాను. నేను అనుకున్నట్లుగానే నెల రోజుల తర్వాత ముందుగా కైలాసంగోడు ఆ పెట్టెలు దాచిన ఏనుగుల గుట్ట మీదకొచ్చాడు. నేను ఆణ్ణి వెనకాల వెళ్ళాను. మా అయ్య గీసిన ముగ్గురు బొమ్మల్లో ఓ బొమ్మ అచ్చు ఆళ్లాగే ఉండడంతో అదే కైలాసం అని పోల్చుకున్నాను. ఆ మర్నాడాడు ఫారెస్ట్ గెస్ట్ హౌస్లో కొత్తగా వచ్చిన ఆ అమ్మాయి గారిని పాడు చేయబోతే కర్రతో ఆణ్ణి గట్టిగా కొట్టి ఆ అమ్మాయి గారిని పంపించి ఆణ్ణి ఎంటాడాను. ఆడు నాకు దొరకకుండా కొండెక్కి పారిపోతుంటే నేను కూడా వాడి వెనకాల పరిగెత్తి కత్తితో మెడమీద నాలుగు సార్లు పొడిశాను. దాంతో నా కసి తీరింది. మా చెల్లెలికి మా కుటుంబానికి ఆడు చేసిన పనికి అదే శిక్ష. ఆడు కత్తిపోట్ల కరుస్తుంటే ఆణ్ణి ఎందుకు పొడిసింది చెప్పి తాడుతో చెట్టుకి ఊరేసి వాడి ముఖం మీద ఆ మిగతా ఇద్దరికీ తెలియాలని శివుడు కన్ను అదే ఆ పెట్టెల మీదున్న రుద్రనేత్రం బొమ్మని రక్తంతో వేసి వెళ్ళిపోనాను. అలాగే ఆ తర్వాత గంగారం వచ్చాడు. ఆడికి ఓ సీటీ మీద బంగారాన్ని జోగేందర్ ఎక్కడ మార్చేశాడో రాసి ఆడింట్లో పడేశాను. నేననుకున్నట్లే గంగారాంకి జోగేందర్ మీద అనుమానం వచ్చింది. కైలాసాన్ని ఆడే సంపాడనుకుని ఆ బంగారం కోసం నేను చెప్పిన కొండ దగ్గరకు వత్తుంటే మీరిద్దరూ కూడా ఆ రోజు రావడంతో ఆడి కోసం కొండ కిందే కాశాను. ఆడు కొండ మీదకెళ్ళి ఆ పెట్టెలు ఆడ లేకపోవడంతో కిందకొత్తుంటే మళ్లీ కత్తితో వెనక నుంచి పీక మీద మూడుసార్లు పొడిశాను. ఆడి కేకలు విని మీరు పరిగెత్తుకొత్తుంటే నేనెందుకు చంపానో ఆడికి చెప్పి తాడుతో చెట్టుకి ఏలాడదీసి పారిపోనాను. ఇక మిగిలింది ఈ జోగేందర్. అసలు ఈ సావులకీడే కారణం. ఈడు ఎంతోమందిని చంపిన జంతువు, వాటికన్నా పాపాత్ముడు. ఈడు కోసం రెండుసార్లు ఆడింటికెళ్ళి కుదరకొచ్చేసినాను. ఆ తర్వాత ఈడు ఈ అడవికి రావడం మానేశాడు. అప్పుడు నేనే ఆళ్ల మిల్లులోని సోమం దొరికి ఆ బంగారం ఏడ ఉందో చెప్పడంతో ఆడు జోగిందర్కి దాని గురించి చెప్పడంతో వారం తర్వాత జోగిందర్ మళ్లీ ఈ అడవికొచ్చినాడు. ఈ పాలి ఆణ్ణి వదలకూడదనుకున్నాను. ఈడు ఎప్పుడొచ్చినా కోడిపెంట ఊళ్ళోని నర్సు సీతాలింటికి వస్తుంటాడు. దాన్ని ఈడుంచుకున్నాడు. అక్కడ కాపు కాసి ఆణ్ణి చంపాలనుకున్నాను. కాని అప్పుడే మీరు ఆణ్ణి పట్టుకునేందుకు అక్కడికొచ్చినారు. దాంతో నేను ఆ రాత్రి కొండ మీదే ఉండి మర్నాడు ఉదయాన్నే గెస్ట్ హౌస్కొచ్చి ఆడి మీద కాల్పులు జరపడంతో ఆడు బయటకొచ్చాడు. వాడు ఆ బంగారం కోసం నేను చెప్పిన కొండ మీదకు పారిపోతుంటే ఆణ్ణి వేటాడి ఇప్పుడే పట్టుకుని చంపేశాను.
అయ్యా, ఈడు సావడంతో నాను మాయకిచ్చిన మాట నిలబెట్టుకున్నాను. ఈళ్ల ముగ్గురు మా చెల్లిని అన్యాయంగా పాడుచేసి చంపేసినారు. ఈళ్ల పాపానికి పచ్చగా నూరేళ్లు బతకాల్సిన నా చెల్లెలు సైరంధ్రి పదారేళ్లకే చచ్చిపోయినాది. మా ముగ్గురిని ఎంతో ప్రేమగా పెంచిన మా అయ్య చనిపోనాడు. అలా ఈళ్ల ముగ్గురి వల్ల మా కుటుంబం సెల్లా చెదిరైపోయింది. బాబూ, మేము పేద గిరిజనులం, పాపపుణ్యాలు ఎరగని అమాయకులం. ఏదో వానాకాలం చదువు పద్దాకా చదివినోణ్ణి. మా తమ్ముడు మారీచు అది కూడా చదవనేదు. మా మానాన మేము ఈ అడవిలో బతుకుతుంటే మా కుటుంబాన్ని వీళ్ళు సర్వనాశనం చేశారు. ఓ రేత్రి ఉంటామనొచ్చిన వోళ్ళని మా అయ్య అన్నం పెట్టి ఆదరిస్తే ఇంత ఘోరం చేయడం అన్యాయం కదా సార్. ఈళ్లకన్నా జంతువులు నయం, అవి ఆటినేమీ చెయ్యంది మన్నేటి చెయ్యవు. బాబు, నేను చేసింది తప్పే. ముగ్గురిని చంపాను కాబట్టి నాకు శిక్ష పడుద్ది, జైలుకెళ్ళక తప్పదు. ఆ విషయం నాకు తెలుసు బాబు. ఈ హత్యలతో నా తమ్ముడు మారీచుకి ఏ సంబంధం లేదు. ఆ నేటి చెయ్యొద్దు బాబు. నేను బతుకున్న జైల్లోనే ఉండాలి. దానికన్నా చనిపోయి మా అయ్య చెల్లెల దగ్గరికి వెళ్ళిపోవడమే మంచిది అంటూ కబందు ఒక్కసారిగా కొండ మీద నుంచి లోయలోకి దూకేశాడు. ఆ తర్వాత వాడు పెట్టిన కేకలు ఆ లోయంతా ప్రతిధ్వనించసాగాయి. అలా కబందు జీవితం ముగిసింది. జోగిందర్ని కిందకు తీసుకెళదామని గోపాల్, శ్రీహర్ష ప్రయత్నించారు. కానీ అప్పటికి వాడు చనిపోయాడు. ఆ మర్నాడు పోలీసు బృందంతో శ్రీహర్ష, గోపాల్ కబందు దాచిన ఆ మూడు పెట్టెలను కొండ మీద నుంచి తవ్వి బయటకు తీసుకొచ్చారు. అందులో ఐదారు వందల సంవత్సరాల క్రితం లభ్యమైన వజ్ర వైడూర్యాలు, పచ్చలు, ఎంతో విలువైన దేవుడి బంగారు ఆభరణాలు దొరికాయి. వాటిని లెక్కించి ప్రభుత్వానికి అప్పజెప్పాడు శ్రీహర్ష. ఈ కేసులో కీలక వ్యక్తి అయిన దివాకర్ని అరెస్టు చేయడం జరిగింది. జోగీందర్, గంగారం, కైలాసం, దివాకర్లను A one, A two, A three, A four ముద్దాయిలుగా చేర్చి ఎఫ్ఐఆర్ కోర్టులో దాఖలు చేయడం జరిగింది. అందులో A one, A two, A త్రీలు ముగ్గురు హత్యకు గురైనట్లు పేర్కొనబడ్డంతో దివాకర్ ఏ వన్గా మిగిలాడు. అలా ఆ కేసు ఓ కొలుక్కొచ్చింది. ఆ రోజు శ్రీహర్ష ఆఫీసులో ఉండగా మధుమిత అతని దగ్గరకొచ్చింది. ఎప్పుడొచ్చారు అడవి నుంచి? మీ కేసులు కొలుక్కొచ్చాయా అని అడిగింది. నేను అక్కడికి వెళ్ళింది నిధి కోసం. మా ఎస్పీ గారు నాకు పురావస్తు శాఖ వాళ్ళిచ్చిన ఫిర్యాదు మేరకు ఆ నిధిని వెతికి దాని వెనకున్న నేరస్తుల్ని పట్టుకోవాలని ఆ కేసుని నాకు ప్రత్యేకంగా అప్పచెప్పడంతో నేను ఆ కేసు పరిశోధన కోసం దండకారణ్యానికి వచ్చాను. కానీ అదే సమయంలో అటవీ శాఖ వాళ్ళు తమ అడవి నుంచి టేకు, గంధపు చెట్లను దొంగతనంగా కొట్టి బయటకు తీసుకువెళ్ళిపోతున్నారన్న ఫిర్యాదు చేయడంతో ఆ కేసు కోసం వచ్చినట్లు నీతో సహా అందరూ భావించారు. ఈ రెండు కేసులు ఇప్పుడు పరిష్కారమయ్యాయి. చెట్లు పక్షుల గురించిన నీ పరిశోధనకి ఆటంకమని ఆ కేసుల వివరాలు నీకు చెప్పలేదు. అది సరే, ఇంతకీ నీ ప్రాజెక్ట్ ఏమైంది? పూర్తయిందా? మీ ప్రొఫెసర్ గారు సంతృప్తి చెందారా అని అడిగాడు శ్రీహర్ష.
కొద్దిగా ఉందిగాని పూర్తయినట్లే. ఆ అడవిలో నేను ప్రాజెక్ట్ చేసినట్లు అటవీశాఖ వారి నుంచి ఒక సర్టిఫికెట్ కావాలి, అందుకే వచ్చాను నేను అంది మధుమిత. మధు, నా ఐపీఎస్ పూర్తయిపోయినప్పుడే నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను. అప్పుడు పీహెచ్డీ అన్నావు. ఇప్పుడు అయిపోయింది కదా, ఇంకా మన పెళ్లికి ఏమిటి ఆలస్యం చెప్పు అన్నాడు శ్రీహర్ష చిరుకోపంతో. నాన్నగారికి ఈ విషయం చెప్పాను. ఆయన మీ నాన్నగారిని కలిసి ముహూర్తాలు పెడతామన్నారు. ఆ విషయం చెప్పడానికే నేనిప్పుడొచ్చాను అంది మధుమిత సిగ్గుతో తల వంచుకుంటూ. ఇంటర్ నుంచి మనం ప్రేమించుకుంటున్న విషయం నీకు గుర్తుందా? అంటే మన ప్రేమకు ఆరేళ్లు పూర్తయింది. ఇంత సుదీర్ఘంగా ప్రేమించుకున్న జంట మనమేనేమో అన్నాడు నవ్వుతూ శ్రీహర్ష. అతని నవ్వుతో మధుమిత కూడా శృతి కలిపింది. ఇంతటితో రుద్రనేత్రం అనే నవల కంప్లీట్ అయిందండి. మన శ్రోతల్లో ఎవరికైనా ఇలాంటి డిఫరెంట్ స్టోరీస్ ఉన్న నవల్స్ తెలిస్తే వాటి పేర్లు అలాగే రచయితల పేర్లు కూడా నాకు తెలియజేయగలరు. నా దగ్గర ఉంటే చదివి వినిపించడానికి ప్రయత్నిస్తాను. అలాగే మన శ్రోతల దగ్గర ఎవరి దగ్గరైనా ఏవైనా నవలలుంటే నాకు తెలియచేయండి. నేను పోస్టల్ ఛార్జీలు పెట్టుకుంటాను. అలాగే అవి చదివిన తర్వాత తిరిగి జాగ్రత్తగా మీకు మళ్ళీ పంపించేస్తాను. దయచేసి ఎవరి వద్దనైనా నవల్స్ ఉంటే నాకు తెలియజేయగలరు. Thank you.